యేసు ప్రభు కంటే ఆ!
అమ్మో బాబోయ్!
ఐదారుగురిని చూసా.
ఆ!
ఒకటి హైదరాబాద్ ఎర్రగడ్డ దగ్గర చూశాను. <chuckles> వాళ్ళు అన్ని చెబుతా ఉన్నారు.
<laughs> నేను రా నేను రాహుల్ గాంధీని కూడా చూసాను.
అబ్బా! అబ్బా!
ఒకటి
రాహుల్ గాంధీని కూడా చూసాను
అబ్బా!
ఎర్రగడ్డ దగ్గర చూశాను.
నేను.
వాళ్ళు అంతే ఎర్రగడ్డ దగ్గర ఆయన ఒకాయనైతే కూర్చుంటే చూస్తా ఉన్నాను. చూస్తా ఉంటే ఆయన అన్ని చెబుతా ఉంటాడు. ఒక్కోసారి అపర మేధావిలా చెబుతున్నాడు. ఒక్కోసారి ఏమో అసలు నాకు ఏ సంబంధం లేదు. నాకు భగవంతుడు అన్నట్టు చెబుతున్నాడు.
అన్నా
హ్మ్.
కాదన్నా హేమకాంత్ అన్న.
అలాగే మొన్న
ల- కాదు, రాహుల్ ఇప్పుడు రాహుల్ గాంధీ ఉన్నాడు కదా!
అన్న.
రాహుల్ గాంధీ ఉన్నాడు కదా! రాహుల్ గాంధీకి యేసుకు దగ్గర పోలికలు ఉన్నాయి. నిన్ను మీరు అబ్జర్వేషన్ చేశారు ఒకసారి?
అవునవును.
అన్న సంతోష్ అన్న, సంతోష్ అన్న దగ్గర పోలికలు ఉన్నాయన్న యేసుకు
అసలు మా
నేను నా నా అబ్జర్వేషన్ అయితే
రాహుల్ గాంధీకి.
ఆ!
నా నా అబ్జర్వేషన్ అయితే రంజిత్ ఓఫిర్‌కి <chuckles> యేసుకి దగ్గర పోలికలున్నాయి.
చెప్పండి. నిజం.
ఆడు బయటికి కనిపిస్తున్నాడు.
<chuckles> లేదు లేదు.
ఈడు కనపడట్లేదు అంతే తేడా.
<laughs> సార్ రాహుల్ గాంధీ గాను యేసుకి కూడా చాలా దగ్గర పోలికలున్నాయి. ఏందో చెప్పండి సార్. ఇది జనరల్ క్వెషన్. నిజంగా మంచి క్వెషన్ ఏసారు.
కాదింకా లేదు.
చాలా చాలా దగ్గర పోలికలు ఉన్నాయన్న.
ఏ యేసుక్రీస్తు పీకల మీదకొచ్చాడనుకోండి, యేసుక్రీస్తుకి ఏదైనా పీకల మీదకొచ్చిందనుకోండి, కాస్త తెలివిగా అయిన సమాధానం తప్ చెప్పి అక్కడి నుంచి తప్పించుకుంటాడు.
ఆ!
రాహుల్ గాంధీ అయితే అతను కొండ గొర్రెలాగా అక్కడే నిలబడి దుబ్బులు తింటాడు. ఎక్కడుంది సార్ పోలిక? అంటే గెడ్డం చూసి అంటున్నారేమో మీరు.
లేదు లేదు లేదన్న. అంటే ఇప్పుడు వాస్తవానికి బైబిల్ ప్రకారంగా యేసు ఎట్లా రావాలి?
<laughs>
యూదులకు రాజుగా రావాలి. యూదులకు రాజు యేసు అయ్యాడా?
<chuckles>
కాలేదు. ఇక్కడ రాహుల్ గాంధీ ఇక్కడ రాజు అయ్యాడా? ప్రధానమంత్రి అయ్యాడా?
<laughs>
కాలేదు. అదొకటి.
Number one. <laughs> యువ ప్రధాని అవుతాడు.
ఆహా! అంటే యేసుకి పెళ్లి కాలేదు.
యువ ప్రధాని.
రాహుల్ గాంధీకి పెళ్లి కాలేదు. నంబర్ టూ
ఆ!
యేసుకు పెళ్లి కాలే.
ఆ! మరియమ్మ బొట్టు పెట్టుకోలేదు. రాహుల్ గాంధీ వాళ్ళ అమ్మ కూడా బొట్టు పెట్టుకోలేదు. నంబర్ త్రీ ఇలా చెప్తారా మీరు?
పాయింట్లోకి వచ్చావన్నా, రూట్లోకి వచ్చావు, పడవ ఎక్కావు,
పాయింట్ అసలు పాయింట్‌లోకొచ్చేసావు. ఆ!
మా పడవ ఎక్కావు.
ఎక్కావు. ప్రయాణం బాగా జరుగుతుంది.
కాదు.
ఇది అనుకున్న స్థాయిలో జరుగుతుంది. <laughs>
కాదు.
అంజూరు చెట్టు నుంచి సారా లాగుతాడండి అతను.
ఏ
అదే ఆ! కాదు కాదు. సీరియస్ సీరియస్‌గా చేయాలి లైఫ్ ఎప్పటికైనా గాని. కామెడీలు ఎప్పుడు ఉండకూడదు.
ఆ!
అంటే ఇప్పుడు సోనియమ్మ, మరియమ్మ అనుకుంటున్నారా మీరు?
ఆ! లేదు సార్. ఇంకో
సోనియమ్మ మరియమ్మ, రాహుల్ గాంధీ యేసయ్య.
అవును. సో- సోనియా మరియా అట్లా కాదు, పేరు కూడా చూడండి, సోనియా మరియా.
స్వామి.
<chuckles> సార్ ఇక్కడ విషయం ఏందంటే
నా
ఇప్పుడు ఏమన్నారు? సోనియా మరియా అన్నారా? సో కాల్డ్ మరియా అన్నారా?
<laughs>
లేదు, సో సోకాళ్ళు సోకా సోకాళ్ళ మరియా అన్నా పర్లేదు,
సరిగ్గా వినపడలేదు.
ఈ
స్వామి నాకు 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 ఈ లైఫ్‌కి ఎటువంటి సంబంధం లేదు స్వామి.
సోనియా మరియా.
ఏమైనా కేసైనా మీరే భరాయించుకోవాలా నాకొద్దు.
ఆ! ఆ! ఆ!
అది ఒక దరిద్రం అయితే ఆహ్, ప్రపంచంలో యేసు ఒక్కడికే బైబిల్ చరిత్రలో యేసు యేసు ఒక్కడికే ఏదైనా తల్లి ద్వారా గోత్రం వచ్చింది. కేవలం ఇక్కడ రాహుల్ గాంధీకి వా- వాళ్ళ కుటుంబానికి అంతే. వాళ్ళ అయ్యేమో గాంధీ, వాళ్ళ వాళ్ళ ముత్తాతేమో గాంధీ.
తల్లి గాంధీ
గాంధీ గారికి ఏ గోత్రం లేదు.
అహా! ఆళ్ళ తా వాళ్ళ ముత్తాత తాత వాళ్ళు వాళ్ళ ముత్తాత నెహ్రూ అండి.
గాంధీ
వాళ్ళ నాన్న దగ్గరికొచ్చేసరికి గాంధీ అయ్యాడు.
కాదు, నెహ్రా అన్న.
సార్ సార్ నెహర్ నెహ్రూ కాదే నె- నెహ్రూ.
నెహర్ నెహర్.
ఆ నెహర్ అనే ప్రాంతంలో వీళ్ళు ఇదిగో జమ్మూ కాశ్మీర్ పండితుడు వాడు పాడా వాడే. సరే, ఒక ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సార్. ఫిరో ఇక్కడ ఫిరోజ్ గా- గాంధీకి ఇచ్చి పెళ్లి చేశారు. సరే, నెహ్రూ దాకా వెళ్ళాము అది పెద్ద కథ ఇదిలో. ఫిరోజ్ గాంధీది ఏ- ఫిరోజ్ గాంధీ గాడికి ఇస్తే ఫిరోజ్ గాంధీది ఏ గోత్రం? ఆ చెప్పండి. ఫిరోజ్ గా ఫి- ఫిరోజ్ అనేవాడు ఒక ముస్లిము.
సార్, తురకోడి గోత్రం ఏంటండి?
ముస్లిం ముస్లిం గోత్రం ఎలా వచ్చింది?
తురకోడు గోత్రం ఏంటండి?
లేదు, గోత్రం ఏం లేదు కదా. కానీ ఇప్పుడు రాహుల్ గాంధీ ఏం చేస్తాడు? నేను స్వచ్ఛమైన ఏ గోత్రం, కౌండిన్య గోత్రం ఏదో చెప్తా ఉంటాడు వాడు. ఆ కౌండిన్య గోత్రం, కశ్యప గోత్రం ఏదో చెప్తా ఉంటాడు, బ్రాహ్మణ గోత్రం అని చెప్పి. ఒరే నీకు ఎట్ట వచ్చిందిరా అంటే వాడు కూడా అదే చెప్తాడు, మా నా- మా నాకు మా నాయనమ్మ ద్వారా వచ్చిందని వాడు చెబుతాడు. ఏసేమో మా అమ్మ ద్వారా వచ్చిందని చెబుతాడు గోత్రం పాస్టర్లో. వాడికేమో నాయనమ్మ ద్వారా గోత్రం వచ్చింది. భారతదేశంలో అందరికీ ఏమో తండ్రి ద్వారా గోత్రం వచ్చింది.
ఆడోళ్ళ ఆడోళ్ళ వంశం ఇది. ఆడోళ్ళ ఆడోళ్ళ వంశం. మగ బైబిల్ బైబిల్లో ఎక్కడ లేదు ఆడోళ్ళ వంశం. అది మరియ దగ్గరే ఉంది. ఇక్కడే మన మనకు కూడా ఎక్కడ ఆడోళ్ళ వంశం లేదు, ఒక రాహుల్ దగ్గరే ఉంది.
నువ్వు నువ్వు టైటిల్ మార్చి ఉండాల్సింది.
వీడికి కూడా తా- వీడికి కూడా నాయనమ్మ ద్వారా గోత్రం వచ్చింది. ఆ,
ఏ వంశావళి నుంచి వచ్చింది? యేసు రక్తం పరిశుద్ధం అని కాదు. యేసు రక్తం పెప్సీయా అని పెట్టాల్సింది. ఈ కామెడీకి సరిపోయేది.
అవును,
ఆ,
యేసు పెప్సీ కోలా.
ఆ, ఆ, ఆహా.
మొత్తానికైతే యేసుకు రాహుల్ గాంధీకి దగ్గర పోలికలు సూట్ అయ్యాయి. ఇప్పుడు రంజిత్ తోపిరి అన్నారు, నా రంజిత్ తోపిరికి యేసుకు
ఆ?
అలా కాదు.
పోలికలు ఎక్కడ కనపడుతున్నాయి?
ఇంకొక మాట. యేసు ఒక్కసారి కూడా బైబిల్ చదివాడా?
ఇది పెద్ద కామెడీ.
<laughs> సార్
యే యే యేసు నల్లటి పుస్తకం చూసాడా? బైబిల్ అన్న పదం యేసుకి తెలుసా?
స్వామి,
ఇది పెద్ద కామెడీ.
సార్
నేను బయటికి వెళ్ళిపోవాలా వద్దా? ఇక్కడనే ఉండాలా?
నాకు డౌటొచ్చింది సార్. నేను బైబిల్ చదువుకోలేదు మరి.
యేసు కా అన్న యేసు సెక్స్ చేశాడు అంత ఈజీగా చెప్తే విన్నా నువ్వు.
సార్ గురువు గారు, ఇది కూడా ఇది కూడా మంచి ఫోన్కే చెప్పారు. ఎందుకంటే మన కాంగ్రెస్ మొన్న మీటింగ్ జరిగినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు రాజ్యాంగ రాజ్యాంగం అంటే అసలు రాజ్యాంగంలో ఎక్కడ ఉంది, ఎన్నో పేజీ చెప్పంటే రాజ్యాంగంలో ఎన్ని పేజీలు అంటే మాకు తెలియదు అని చెప్పారు.
రాహుల్ గాంధీకి రాజ్యాంగంలో ఎన్ని పేజీలు ఉన్నాయో తెలియవట. ఆ! వాడికి కూడా రాజ్యాంగం తెలియదంట.
కానీ ప్రధానమంత్రి కావాలని ఆశ.
యేసుకేమో బైబిల్ తెలీదు. ఆ!
అవు, అవు.
ఆ! సార్ ఇక్కడ చాలా చాలా పోలికలున్నాయి. చెప్పేదినండి. రా రాహుల్ గాంధీ గారికేమో భారతదేశ ప్రధాని అవ్వాలని ఆశ. యేసుకేమో యూదులను మొత్తం ఏలాలని ఆశ. రెండు సఫలం కాట్లా. అక్కడ యేసు సఫలం కాలా.
ఇటలీ ఇట- ఇటలీ బార్ కాదు, ఇటలీ బార్గర్లకు పుట్టినోడే కదా ఇతను.
ఆ!
మరి ఇప్పుడు మరి మరి కేసు పుట్టింది.
అవును.
మరి కమ్ముకుంటే మరి ఊరగమ్ముకుంటే పుట్టినారన్నా
అంటే ఇప్పుడు
హ్మ్.
అంటే ఆవిడ బార్ గర్ల్ అంటున్నావా నువ్వు?
యో యో ఏం మాట్లాడుతున్నారయ్యా
అన్నా
అంటే ఆవిడేమన్నా బార్ గర్ల్ అనుకున్నా అంటున్నావా నువ్వు?
మీరు?
బార్ గర్లా మరియా?
బార్ బా- కాదన్న, బార్గర్లు కాదన్నా, అంటే అంతా ఆ ఆ వంశం నుంచి లెవెల్ చేసిన వాళ్ళే కదా అంటున్నా. అంటే ఆ- ఆ స్టేజ్ లో ఉన్న వాళ్ళే అంటున్నా.
ప్రియతో అబ్ తో ఆజా.
మత్తు ఆజా.
<chuckles>
అ అ ఆజా అ ఆజా. హ్మ్.
కాదు, నేను ఏదో కాదన్నా, నేను ఏదో లైవ్ లోకి వచ్చి ఏదో ఎప్పుడు నవ్వలేదు కదా, కాసేపు నవ్వుకుందాంలే అనుకుంటే వెనక వచ్చి అర్ధగంట అయితున్నా కానీ ఇదే నవ్వేనా?
ఆ! సార్.
కడుపులో పేగులన్నీ ముడతకపోతాయో ఏమో స్వామి.
హ్మ్.
మీ అందరూ ఆంధ్రాలో ఉన్నారు కాబట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
ఆ! సార్ అది
తెలంగాణలో ఉంటే ఈ పాటికి బొక్కలో వేసేసేవాడిని. ఆ! వచ్చి వేసేయండి సార్. ఇక్కడ కూడా బోలెడు బొక్కలున్నాయి.
అన్నా వచ్చేయన్నా, ఎందుకు ఊరికే పైకి, నువ్వు కూడా మా ఆంధ్రాలోనే కలిసిపో, ఎంతసేపు కావాలంటే అంతసేపు నవ్వుకోవచ్చు కదా.
ఆంధ్రాలో కాదు. లే లేదు భార్గవ, కామెంట్‌లో కాదు. నువ్వు ప్యానెల్‌లోకొచ్చి మమ్మల్నందరిని ఏసేయి చెప్తున్నాను. నువ్వు రా.
భార్గవ అన్న, అన్న మంచి మంచి
కాదు.
భార్గవ.
టా- మ- మంచి మంచి బయటికి పడుతున్నాయన్న. వెళ్ళి సుభాషిత రత్నాలన్నీ బయటికి తీస్తున్నాం, రండి అన్న, రండి అన్న లైవ్కి.
అమ్మా!
ఆ! అహా! ఆహ్, నిజం సార్ అసలకి ఎన్ని ఎన్ని అసలు ఎన్ని పోలికలు మీరు లేదు సార్ గురువుగారు ఇక్కడ మీరు చూసారా ఎన్ని ఎన్ని పోలికలు మీరు వదిలేసారని.
అప్పుడప్పుడు ఇలాంటి కామెడీ షో.
ఇక్కడ రా రాహుల్ గారు పద్దాకలు మాట్లాడితే మా నాయనమ్మ అని చెబుతాడు. వాళ్ళ నాన్న గురించి చెప్పడు. యేసు కూడా ఎక్కడ కూడా వాళ్ళ నాన్న ప్రస్తావన చేయడు. యోసేపు గురించి. మా నాన్న గొప్పోడని గాని, మా నాన్న మంచోడని గాని ఎక్కడా చెప్పారు. ఇలాంటి గొప్ప గొప్ప సం- అవునా కాదన్నా?
అవును,
అసలు ఎన్ని పోలికలని యేసు
మొత్తానికైతే ఈ రోజు అయితే యేసు పోలికలు యాజ్ చేసి కూర్చున్నాయి రాహుల్ గాంధీకి.
హ్మ్. ఆ! లక్షణాలుండయి. ఆయన
ఆడు
అది మరియా
లక్ష
రాహుల్ గాంధీ ఢిల్లీ వీధుల్లోని చిల్లరగా అంటే చిల్ల ఆహ్, ఇండియాలో పెరిగినప్పుడు ఇండియాలో వచ్చిన ఇండియాకు అంటే ఎక్కువ ఫారెన్‌లోనే తిరిగాడతను.
సోనియా.
చిన్న ఏజ్‌లోని ఢిల్లీలో ఎప్పుడైనా తిరగాల్సొస్తే వాడి తోటి ఫ్రెండ్స్‌తోని చాలా చిల్లరగా పోరంబోకులాగా తిరిగేవాడట. అంతే కాదు ఎక్కడికెళ్ళినా కూడా గన్ను వెనకాతల పెట్టుకొని ఎళ్ళేవాడట అందరిని బెదిరిస్తూ.
హ్మ్. ఆ!
ఫ్రెండ్స్‌తో ఆడుకోవడానికి బయటికెళ్ళినప్పుడు కూడా.
ఆ!
అంత పోరంబోకాడాడు.
అవును.
మరి వానికి కాదన్నా, అతనికి పెళ్లి మీద ఎందుకు దృష్టి పడలేదన్నా?
హ్మ్. నువ్వా ఇలాంటి పర్సనల్ క్వెషన్స్ అతన్ని అడగాలి. మమ్మల్ని రాహుల్ గాంధీ పెళ్లెందుకు చేసుకోలేదు అనేసంటే నాకేం తెలుసు.
హ్మ్. హ్మ్.
స్వామి వద్దు స్వామి. అందరూ సీరియస్ సీరియస్ గా లైవ్ చేయండి.
ఆడి గ నీ క్వెషను అతని గడ్డము
ఇదేదో బా
హ్మ్.
కాదు నీ క్వెషను అతని గడ్డము రెండు చూస్తే ఏదో తేడాగా ఉంది.
లేదు. ఈయన ఆ ఆ ఆయనేమో యూదా సింహాసనాన్ని యూదా గోత్రపు యోధుడు కాబట్టి ఆయన యూదా సింహాసనాన్ని ఎక్కడ ఆగాడు. ఈయన ఏమో భారతదేశ ప్ర- మొట్టమొదటి ప్రధాని యొక్క మునిమనవడు యోధుడు కాబట్టి ఈయన కూడా అందుకని ఆగాడు. ఏ, కంకణం కట్టుకున్నట్టున్నాడు ఈయన కూడా పెళ్లి చేసుకోనని ఎక్కేదాకా.
అందరూ అందరం
ఆయన ఏమో యూదుని శాసించేదాకా ఉంటాడు. ఉమ్.
కాదు, నువ్వు రా రాజువా యేసుని నువ్వు రాజువా అని అడిగితే నేను రాజుని కాదన్నాడు.
సీరియస్ గా
ఈ ఈ రాహుల్ గాంధీని నువ్వు నువ్వు ప్రధానివే అంటే నేను ఎప్పుడైతానో నాకు తెలియదు అంటాడు.
ఆ వెంటనే ఇంకో క్వెషన్ అడగాల్సుంటది.
అయితానో లేదో కూడా తెలియదు అంటాడు.
ఇప్పుడు యేసుని రాజువా అంటే రాజుని కాదన్నాడు.
వీడే
ఏరా నువ్వు మనిషివేనా అంటే మనిషిని కూడా కాదంటాడేమో.
అవునున్నా, నేను చెప్పలేమున్నా, ఎప్పుడైతానో కూడా నాకే తెలియదు.
అంటే భయానికి. నువ్వు ఏరా నువ్వేనా దొంగ అంటే కాదు, కాదు, కాదు నేను కాదంటారు కదా! అలాగా. ఆ కంగారులో ఏరా నువ్వేనా మనిషివి అంటే నేను కాదు, కాదు, కాదు నేను మనిషిని కాదు.
అట్లా పాస్ట్ లో రెండు ప్రశ్నలు అడిగితే రెండు కాదంటాడు.
కానీ ఒక్క మాట మాత్రం నిజమండి. బెల్లంపల్లి ప్రవీణ్ దగ్గరికి యేసుక్రీస్తుని పంపించినా మళ్ళీ ముంచి బాప్తిజం ఇచ్చేస్తాడు. వాడి చేత కూడా స్కిట్ ఏయిస్తాడు. యేసు చేత కూడా. నాకు రేషన్ కార్డ్ వచ్చిందని మైక్‌లో చెప్తాడు యేసొచ్చి.
ఎవరు నువ్వు? అగ్ని. ఎవరు నువ్వు?
ఆ!
టచ్ కూర్చో అంటాడు యేసుని కూడా.
క ఆ! కాదు యేసుని టచ్ అంటే వాడు వెనక్కి పడిపోయి నాలోంచి సాతాను ఎళ్ళిపోయిందని చెప్తాడు.
అవు.
వీడు యేసు నామానికి మహిమ కలుగు గాక అంటాడు వీడు.
యేసు యేసు పక్క నుండి చూస్తా అంటే ఏమి నిలబడతలేవరా బాలిగా, సూపర్ రా నువ్వు అంటాడు అని యేసు ఖచ్చితంగా అనుకుంటాడు పక్క నుండి నిలబడితే.
కాదు. ఆడు అదేను యేసు కూడా బిక్కమొహం వేసి నిలబడతాడు. ఈ కొత్త వ్యక్తి ఎవడు ఇంకొక యేసు ఉన్నాడేమో అనుకోని చూస్తా ఉంటాడు. యేసు కూడా కొత్త యేసు ఎక్కడి నుంచి వచ్చాడని చూస్తా ఉంటాడు.
కాదు. నన్నే వీడు వాడుకుంటాండేది ఇంకో యేసునా అని డౌట్ వచ్చి గీరుకుంటాడు యేసు.
లేదు లేదు. ఆడి
నన్ను
చూస్తా ఉంటాడు.
వేషాలు చూస్తే యేసుకి భయమేస్తుంది. యూదులు కాబట్టి మేకులు కొట్టారు. వీడైతే భూతద్దంతో కాలుస్తాడు ఎందుకులే అని.
టచ్చులతో అచ్చు టచ్ అచ్చు టచ్చులతోనే కలుస్తాడు.
అహా! భూతద్దాలుంటాయి కదా! భూతద్దం, భూతద్దం.
హ్మ్.
సూ సూర్యుడికి ఇలాగ పెడితే చుర్రుమని కాలుతుంది. హ్మ్.
అవును.
తెలుసా?
అరబబ మమ శమ రమ కొత్త యేసు వచ్చి నిలబడితే అరబాబా శమ బాబా మా పుపరబ టచ్ పడిపోవాలి
<chuckles>
<chuckles>
పడిపోవాలి అంటాడు.
ఏ
యేసు భయపడి యో
ఈసారి ఈసారి టచ్ అని ఎవడినైనా టచ్ చేసినప్పుడు ఆడి లుంగీ ఊడిపోవాలి. అద్భుతం! అద్భుతం అని చెప్పి ట్రోల్ చేస్తారు మనోళ్ళు.
వాడు డ్రాయర్ వేసుకోకుంటే ఇంకా బాగుంటుంది.
ఆహా! అదో కామెడీ అయిపోతుంది. టచ్ అనగానే మనిషి పడిపోవాలి కదా! టచ్ అనగానే వాడి లుంగీ ఊడిపోయిందనుకో, దాన్ని సంవత్సరాలు కనీసం నాలుగు, ఐదు సంవత్సరాలేస్తారు.
అద్భుతం అద్భుతం దర్శనం
టచ్.
అది కాదన్నా, నీ నీ కన్ను పడి పడి వాడి పంచ మీదనే పడిందా?
చేసుకో అద్భుతం. యేసు మహిమ అక్కడ కనపడింది. ఏ- యేసు మహిమ అక్కడ పడింది.
కాదు,
హుహు.
నీ కన్ను పంచ మీదనే ఉంది.
హచ్ ఇమీడియట్లీ లీను గాక టచ్ హచ్ అంటే
పంచమో జనక లోపల ఏం లేకపోతే కనుక అయిపోయే కదా.
అమ్మా,
మరీ స్టేజ్ మీదకి అలాగెళ్ళాడంటే ఆడి కర్మ మనం ఏం చేస్తాం దానికి.
అమ్మా, అమ్మా, అమ్మ కడుపున తల్లి.
<chuckles> హ్మ్.
అమ్మా
యేసు యేసు పరిశుద్ధ రక్తం.
ఇదేదో బాగుంది.
యేసు రక్తం పరిశుద్ధమా?
ఉమ్.
సర్ఫ్ ఎక్సెలా?
<chuckles>
అంటే కాదన్న, పెనాయిల్ ఆడ కిందన పెట్టాను. పెనాయిల్ అంటే eighty percent ninety percent, ఏసు రక్తం ట్వంటీ పర్సెంట్, ఏది బాగా కడగబడుతుంది?
హ్మ్. నువ్వు ఫెనాయిల్ అయినా వెయ్యి, లేకపోతే ఎయిటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ acid అయినా వెయ్యి గాని లాస్ట్‌లో కంఫర్ట్ మాత్రం నేనే వేస్తా. ఈసారి ఏ
నేను నేను ఉండాలో పోవాలా?
ఏందా?
వద్దు స్వామి, పాలు
హ్మ్.
ఏ
పాలు
ఆనందాల వెలువ.
మళ్ళీ ఈ ప్రపంచానికి యేసు కంపొద్దండి.
హ్మ్. స
కంఫర్ట్ ఏద్దాం ఈసారి.
అందుకని మీరు కంఫర్ట్ చేసి ఆనందాల విలువను పోయిస్తారన్నమాట.
కంపు
ఆనందాల విలువ కంఫర్ట్. <chuckles>
<coughs>
హ్మ్.
కంఫర్ట్ కంటే యాసిడ్ అయితే బాగుంటుందేమో, తీర్మానంగా ఏం లేకపోకుండా పోతారు.
అయ్ సార్ ఆనందాలు
అబ్బా! అద్భుతాలు.
వద్దు వద్దు స్వామి, సీరియస్,
<chuckles> బై బైబిలే ఒక అద్భుతం.
అందరూ చాలా సీరియస్. ఇక్కడ నుండి ఎవరు ఎవరు నవ్వకూడదు, లైవ్ రూల్స్ అవి ఈసారి నుండి.
బ- దీ- దీన్ని దీన్ని ఇంకోటి, ఇది పెద్ద కామెడీ ఏంటంటే దీన్ని జ్ఞానగంధం అంటారు. ఈ పుస్తకాన్ని జ్ఞానగంధం అంటారు. ఏం చెప్పాలి వీళ్ళకి? ఏ కంపెనీ చెప్పుతో కొట్టాలి వీళ్ళని? ఇన్ని చూపిస్తున్నా కూడా ఇది జ్ఞానగంధం. బైబిల్ని చూసే అందరూ కనిపెట్టారు, అంత సైంటిస్ట్ అంతా పుట్టుకొచ్చారంటారు.
కాదు. నీకు కాదు, కాదు. నిజంగా అది జ్ఞాన గ్ర గ్రంథం కాదు గానీ గ్ర జ్ఞాన గంధం అది. ఆ గంధాన్ని పీల్చినోళ్ళు ఎలా తయారవుతారంటే, ఒక మంచి లైవ్ ఎగ్జాంపుల్ ఒకడున్నాడు.
జ్ఞానదంతం.
మాస్టర్ రాజు.
ఉమ్, ఉమ్.
<chuckles> మాస్టర్ రాజుని శివాజీ సేనకు ఒకసారి డిబేట్‌కొస్తే ఒక ఆట ఆడుకున్నారు. మాస్టర్ రాజు నేను ఎజ్రాని. కామెడీ ఏంటంటే ఇది కాదు కామెడీ. ఏ ఏ పాస్టరెళ్ళినా శివాజీ సేన, భా భార్గవ సేన ఇందులో ఆడుకుంటారు. బావుంది. ఒక ఒక ఆట ఆడుకుంటారు అయిపోతుంది. ఇందులో ఉన్న బిట్లన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాడు అతని చానెల్‌లో. <chuckles>
అది పెద్ద కామెడీ. ఏ- ఏది కట్ చేసి పెట్టుకోవాలో కూడా తెలియదు వాళ్ళకి. ఏది మనకు పరువు పోద్ది, ఏది మనకు ఆ
కాదు. ఆ మొక్క వరకే చూస్తారా? మొత్తం లైవ్ మొత్తం ఎవడైనా డౌన్‌లోడ్ చేస్తే పరువు పోతుందన్న ఆలోచన కూడా లేకుండా. <chuckles> హ్మ్.
<chuckles> కట్ చేసుకొని పెట్టుకుంటారు.
నిజంగా మ మనుషులు జ్ఞాన గంధం అది. ఆ గంధంలోంచి వాసన తక్కువ రాదు.
జ్ఞానదంతం అన్న, జ్ఞానదంతం.
<coughs>
అయ్యో
వీళ్ళని చూస్తే నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాదు. నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాదు.
పాపం చంద్ర గారు బా నవ్వుతున్నారు. చంద్ర గారు బా నవ్వుతున్నారు.
<laughs>
లైవ్ కి ఎందుకు వచ్చింది కూడా మర్చిపోయాను స్వామి, లేకుండా మన.
లేదు, ఆ, లేదు లేదు, ఈ రోజు ఎందుకో కానీ అట్లా వచ్చేస్తున్నాయి, ఫ్లోలో కొట్టేస్తున్నాం అంతే ఇంకా.
క కాదు.
<chuckles>
ఒక విషయం ఎవరు యేసుపాల్ ఉన్నాడు గదా! ఈ యేసుపాలు అతనికి అతనికో తోకుంది.
ఉమ్, ఉమ్,
ఈ తోక ఫోను చేసి నాతో మాట్లాడుతుంటుంది అప్పుడప్పుడు. మాట్లాడుతున్నప్పుడు యేసుపాల్ మధ్యలో కా లైవ్‌లో కలి లైన్‌లో కలిసాడన్నమాట.
ఆ,
యేసుపాల్ నాకు అర్జెంట్‌గా లైవ్ టైమ్ అయిపోతుంది.
ఉమ్,
నేను తర్వాత మాట్లాడతాను, తర్వాత మాట్లాడతానంటే, "అన్నా సంతోష్ అన్నా నువ్వు రా అన్నా లైవ్‌కి మాట్లాడుకుందాం అక్కడ. ఇక్కడ ఫోన్‌లో కాదు" అనేసి అంటున్నాడు ఆ తోక. ఇతనంటాడు "వద్దు, వద్దు, వద్దు, వద్దు మర్దుకు మర్దుక్ కదా!
ఉమ్.
తోక నువ్వు రా, నువ్వు రా అర్జెంట్‌గా రా" అనేసి అంటాడు. నేను లైవ్‌కొస్తే నీకేం ప్రాబ్లమ్ అయ్యా? నేనొచ్చి మాట్లాడతాను కాసేపు ఒక లైవ్ లింక్ ఇవ్వు అంటే ఇవ్వనంటున్నాడు. ఎందుకంటావు?
ఇవ్వడు, వాడు ఇవ్వడు.
ప నేను లైవ్‌లోకి అడుగు పెడితే ఆడి పరువు పోతుంది ప్రతిసారిని.
<chuckles> <coughs> ఆహ్ అదే గా ఈరోజు మాస్టర్ రాజుకు చెప్పానన్నా ఆయన్ని మాస్టర్ రాజుని.
అయ్యా!
అన్న ఈరోజు లైవ్ ఇట్లా రక్తం గురించి పెడుతున్నాము.
<coughs>
రక్తం బాగుంటది కదన్నా మీకంటే, ఆ రక్తం భలే సబ్జెక్ట్ రంగా. రక్తం సబ్జెక్ట్ భలే అంట.
ఏంటి?
భలే ఉందంట. రక్తం సబ్జెక్ట్ భలే ఉంటుంది రంగా.
<chuckles>
నువ్వు మంచి సబ్జెక్ట్‌లు పెడతావు. తప్పకుండా చూస్తా.
అవునవును.
నేను వీలైతే నా దాంట్లో షేర్ చేస్తా.
<laughs>
నా దాంట్లో పెట్టుకుంటా అన్నాడు. <chuckles> ఇది పెట్టుకుంటే ఏ
అవునవును. ఇప్పుడు రంజిత్ ఓఫిర్, రంజిత్ ఓఫిర్ తాలూకా కాల్ రికార్డ్స్‌లో కూడా రక్తం సబ్జెక్టే హైలైట్.
అవునా?
<laughs>
కరెక్టు.
ఇప్పుడు ఇప్పుడు మీరు నాకు ఆ రక్తాన్ని నాకు పంపియండి వాట్సాప్‌లో. దగ్గొస్తుంది స్వామి. ఆపండి. దగ్గలేకండి ఊరికే అనవసరంగా. హ్మ్. మీరు మీ రక్తాలు, యేసు రక్తాలు.
కాదు.
ఏ
స్త్రీ ధర్మ రక్తాన్ని పంపిమంటారా బైబిల్‌లో?
అయ్యా!
బైబిల్‌లో స్త్రీ ధర్మం ఉందొకటి. సారాయి సారాయి స్త్రీ
ఆహా!
<laughs>
ధర్మం చేస్తుందొకటి.
<coughs>
బంధు ధర్మం గూడా ఉంది.
అవునా? బంధు ధర్మం ఉంది. అ అన్నదమ్ముల ధర్మం ఉంది.
అన అన్
చెల్ల తండ్రి ధర్మం ఉంది.
మరిది ధర్మం హైలైట్.
చెల్లి ధర్మం ఉంది.
హ్మ్.
మ చంపుకొని తింటాం.
యూదా ధర్మం ఉంది. ఏ చాలా ధర్మాలున్నాయి సార్ అసలు వీళ్ళ వీళ్ళయి. అయి మనం చెప్పలేని ధర్మాలు. మనం చెప్పలేనటువంటి ధర్మాలున్నాయి బైబిల్‌లో.
అవును. బైబిల్‌లో లేని ధర్మం బైబిల్‌లో లేని ధర్మం అంటూ ఏది లేదు. అన్ని ధర్మాలు ఉన్నాయి.
హ్మ్. నీయమ్మ కానీ మన
అన్ని దిక్కుమాలిన ధర్మాలే. అంత
మనకున్నదేందంటే ఒకటే ధర్మం. ధర్మం అనేది మనకొకటే ఉంటది. వీళ్ళకేందంటే <chuckles> అన్న ధర్మం, చెల్లెల ధర్మం, చెల్లెల ధర్మం అసలు అసలు నాకు మైండ్ పోయింది. చెల్లెల ధర్మం నాకు మైండ్ పోయింది. ఏందంటే చెల్లెల ధర్మం అంటే, "అన్నా నేను నీకు కావాలా? అట్టయితే నాన్నకి చెప్పొచ్చు కదా! నాన్న ఇచ్చేస్తాడు కదా! తర్వాత మనం చేసుకుందాంగా" అని చెబుతుంది. అమ్మ మహాపతివ్రతో నీకు మించిన మహాపతివ్రత ఎవరో కనపడలేదమ్మా బైబిల్‌లో అనుకున్నా.
పతివ్రత కాదండి.
ఆ! అది అది
ఆత్రం. మనిషికి ఆత్రం ఆగలేదు.
అవునా?
<laughs> అంటే
ఆ! ఎంత కామెడీ అంటే అన్నా అది సంతోష్ అన్న చ పెద్ద కామెడీ అన్న అది. వాస్తవానికి ఇప్పుడు మా నానమ్మ నీకు ఇవ్వకోకుండా ఉండడు రాజు నీకిస్తాడు. అడుగు ఒకసారి పోయి అంటది చెల్లెలు అన్నని. అంటే ఇట్లా చేయడం తప్పు.
అవునవును.
అంటే ఎంత ఈజీగా అసలు వాళ్ళకి వాళ్ళలో అది అలవాటుందన్న. అందుకే గదా! అలవాటు లేనిది వాళ్ళు ఎట్లా ఎట్లా అంటారు ఆ మాట? ఇప్పటికి గాని ఎందుకు అట్లా చేస్తారు వేరే దేశాల్లో?
ఏ
స్టెప్ బ్రదర్, స్టెప్ సిస్టర్ అనేటివన్నీ ఎందుకున్నాయంటే అందుకు కదా!
ఎందుకన్నా ఎందుకు ఇప్పుడు కా అన్నా ఆ! అందుకనే గదా! ఇప్పుడు మనం ఒక్కసారి డబ్ల్యూ డబ్ల్యూ డాట్ కొట్టి ఇంక ఇంక కొట్టాల్సిన త్రిబుల్ ఎక్స్ కొట్టి స్టెప్ బ్రదర్, స్టెప్ మదర్ అని కొడతా ఉండు. తగులుకునే వీడియోలు మొత్తం వాళ్ళయే ఉంటాయి. వాళ్ళ సంప్రదాయాన్ని కొనసాగిస్తానే ఉండారు ఇప్పుడు దాకా గూడా.
హ్మ్.
హ్మ్.
అది కాదు. అది కాదు.
హ్మ్.
అలాగే అని కాదు. అహా! అలాగే అని కాదు. రియాలిటీ కూడా అదే సేమ్ టు సేమ్.
హ్మ్.
ఏం పెద్ద తేడా ఏం లేదు.
ఇప్పుడు ఒక తండ్రి, కూతురు ఉన్నారంటే గనక కూతురికి ఆల్రెడీ పెళ్లి చేసినాడు, పంపించేసినాడు. లేచిపోయిందో ఆయనకి తెలియదు, ఈమెకి తెలియదు, బానే ఉంది. ఒక తండ్రి కూతురు దగ్గరికి రావాలంటే గనక నాన్న నేను నీ దగ్గరికి వస్ వస్తాన్నా ఆహ్, అంటే గనక ఆయన పని ఖాళీగా ఉంటేనే పర్మిషన్ ఇచ్చాడు. అది అక్కడ ఇప్పుడుండే పరిస్థితి. రియాలిటీ కూడా అట్నే ఉంది. ఇప్పుడు కొంచెం ఆహ్, ఈ భారతదేశం గురించి తెలుసుకొని శ్రీ ఈ ఇస్కాన్ వాళ్ళు ఇయన్నీ వెళ్ళాయి కదా! దాన్ని చూసుకొని కొద్దిగా కొద్ది కొద్దిగా అక్కడ మార్పు మార్పు వస్తుంది. ఒకరు ఏదన్నా అంటే గనక ఒక మాట అంటే గనక ఇప్పుడు వాళ్ళు కూడా పడడం లేదండి.
దీన్ని ఇప్పుడు మీరు చెప్తున్న దాన్నయితే హ్మ్.
అది.
తండ్రి కుమార పాపిష్టాత్మ అనుకోవచ్చా? నీతి సూక్తిలో?
పాపిష్ట.
<laughs>
అంతే అంతే అన్న. వాస్తవమే. పాపిట పాపిష్టాత్మే.
ఓహ్!
ఇంతకు ముందు వరకు వాళ్ళకు
తండ్రి, కుమార, పాపిష్టాత్మ నామమున ఆమేన్.
అంటే అంటే నేను ఓ పేరు పెట్టింటన్నా. పరిశుద్ధాత్మకి ఏందంటే పారిశుద్ధ, పారిశుద్ధ ఆత్మ అని పేరు పెట్టింది.
అలా కాదు రంగా.
అన్నా.
పారిశుద్ధత.
అందరం కలిసి ఒక ప్రోగ్రామ్ చేసుకుందాం.
హ్మ్.
ఎవరి స్టైల్‌లో వాళ్ళు అంటే ఇప్పుడు ఒక్కసారి వినండి ఓ మంచి ప్రపోజల్ ఉంది.
అన్నా నువ్వు ఆ మాట రంగా గారు, రంగా గారు మీరు దయచేసి మాత్రం ఆ పారిశుద్ధత అనేది పెట్టమాకండి. పారిశుద్ధ కార్మికులు మీ మీద యుద్ధం ప్రకటిస్తారు.
చూసుకో. వాళ్ళతో తేడాగా వాళ్ళతో తేడా వచ్చిందంటే ఊర్లో చెత్తంతా ఇంటి ముందు పోస్తారు.
అసలు మేము విలువైన సమాచారం సమాజాన్ని క్లీన్ చేస్తాం.
<chuckles> అట్లంటారా?
వద్దు వద్దు. పారిశుద్ధ అనమాకండి అయ్యో! ఆ! వా- వాళ్ళు మీ మీద యుద్ధం ప్రకటిస్తారు. మాకన్నా క్లీన్ గా చేసేవాడు ఎవడు లేడు.
<chuckles>
మేము ఎంత క్లీన్ చేస్తుంటే మా మా ప్లేస్ వాళ్ళకి ఆయన కట్టేస్తుంది.
కాదు. వాళ్ళు గొడవకొచ్చారంటే నీకు ఎంత ధైర్యం ఉంటే బైబిల్‌లో క్యారెక్టర్‌తో మమ్మల్ని పోలుస్తావురా? నీ కళ్ళకి మేమెలా కనపడ్డాంరా? నేను మరియలా కనపడ్డానా నీ కళ్ళకి?
అవ్
నేను సారాలా కనపడ్డానా? నేను రూతులా
అది క
కాదు.
కనపడ్డానా?
బో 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 బోకు బోకు పుస్తకంతోని మమ్మల్ని పోలిక పెడతారా?
దానికి తోడు ఈయన ఈ కాదు.
<chuckles>
బోకు పుస్తకంతో మాకు పోలిక పెడతారా మీరు?
ఈయన ఇన్- ఇంటి సందు అప్పుడప్పుడు పొద్దున్నే ఇంటి సందులోనే తిరుగుతుంటారు. కనిపించారంటే అయిపోయింది కథ ఇంగ.
ఆ! కాదు సార్, పారిశుద్ధ్య కార్మికులు స్త్రీలేమో ఆ లెక్కన తీసుకుంటారు.
రే రేపు ఉదయమే కొట్టేస్తారు.
గురువు గారు మీరు చెప్పినట్టుగానే వాళ్ళు స్త్రీలు ఆ లెక్క తీసుకుని మగవాళ్ళు వస్తే మరీ దారుణంగా తీసుకుంటారు. ఏరా నేనేమైనా సల్మాన్ అనుకున్నావా? అంటే రాహాబులాగా ఎవరన్నా చేసుకున్నా అనుకున్నావా? నా వాళ్ళు
నే నేనేమన్నా దావీదునా?
ప ప పాస్టర్‌లని ఈసారి మనం అనాల్సిందేందంటే అన్న ప ఈసారి పాస్టర్‌లను మనం అనాలన్నా ఎప్పుడన్నా లైవ్‌లో నువ్వు మనిషివా?
ఆ! నేనేమన్నా దావీదునా? నేనేమన్నా <unintelligible>
దావీదువా అనాలా. నువ్వు పాస్టర్‌వా? దావీదువా అనాలా. ఈసారి మనిషివా? దావీదువా? లేదా పాస్టర్‌వా? దావీదువా అనాలా. <chuckles>
హ్మ్. అలా కాదు. ఈసారి ఎవరికైనా లైవ్‌లోని ఆహ్, లైవ్‌కి రమ్మని పిలిచినప్పుడు, ఆహ్వానం చేసినప్పుడు యేసులా భయపడకుండా దర్జాగా రండి సార్ అని చెప్పి ఆహ్వానం పంపండి.
అవు. అవు.
అద్భుతాలు కనపడతాయి.
అవు.
ఆ! అవునవును. మీరు యేసులా భయపడాల్సిన అవసరం లేదండి. ధైర్యంగా వచ్చి మాట్లాడొచ్చు అని చెప్పాలి. <chuckles> సంజయ్ గారొచ్చారు.
సంజయ్ గారు స్వాగతం.
సంజయ్ గారు జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి సంజయ్ గారు.
జై శ్రీరామ్ అండి అందరికి. నమస్కారం సంతోష్ గారు, చాలా రోజుల తర్వాత.
జై శ్రీరామ్ అండి. బాగున్నారా?
జై శ్రీరామ్ అండి.
ఏ- ఏంటి మీరు పోలికలు పెడుతున్నారు మనిషికి పాస్టర్కి, మనిషికి దావీదుకి?
ఏదో సరదాగా సార్. ఈరోజు ఎవరు నన్ను ఏమి ఈ పురాణాల గురించి ఎవరు ఏ సబ్జెక్ట్ ఎత్తలేదు. హాయిగా క్వెషన్స్ ఎయట్లేదు.
ఉమ్,
నేను వచ్చి ఎంజాయ్ చేస్తున్నాను.
కాదు, ఆ ప్రశ్నలు ఎవరు ఏం అడగలేదని ఈయన మా దగ్గరకు వచ్చి నాకు బైబిల్ తెలియదు మీరు చెప్పండి అని వచ్చి కూర్చున్నాడు.
అంతే.
<chuckles> వీళ్ళే
బైబిల్ తెలీదంటూనే బైబిల్ గురించి అంతా మాట్లాడుతున్నాడు.
ఇది లైవ్.
ఇది పెద్ద కామెడీ.
ఆళ్ళేం చెప్ వాళ్ళేం చెప్తున్నారంటే తలలు ఎగిరిపోతున్నాయి ఫ్యూజులు.
అమ్మా. లేని ఐడియాలన్నీ వచ్చినాయి. ఇప్పుడు భారతదేశానికి కొత్తగా మరియమ్మ యేసుప్రభు వచ్చేసినారు, దిగినారు. ఆల్రెడీ ఇప్పుడు రాజకీయాల్లో పార్లమెంట్ లో కూర్చొని ఉన్నారు ఇద్దరు.
మరియా సోనియా. మరియా సోనియా.
ఆ, అంతే. మన రేషన్ ఆ రేషన్ షాప్ లో లైన్ లో కూడా నిలబడ్డారులేండి మరియా యేసు.
సోకాల్డ్ సోనియా.
<laughs>
ఆ! లేదండి. రోహింగ్యాలు సార్ వాళ్ళు. వాళ్ళు బంగ్లాదేశ్ నుంచి వలసొచ్చిన రోహింగ్యాలు. మమతా బెనర్జీ.